ఎవరైనా అధికారి లంచం అడిగినప్పుడు కొందరు బాధితులు ACB ని ఆశ్రయిస్తారు. ACB అంటే AntiCorruption బ్యూరో. అప్పుడు ACB వారు ముందుగానే లంచం ఇవ్వవలసిన డబ్బు నోట్లను లేదా వస్తువులకు ఫినాప్తలిన్ పౌడర్ను పూస్తారు. ఆ తెల్లటి పౌడర్ కనిపించదు కాబట్టి దీని వలన ఎటువంటి అనుమానం రాదు. ఇలా ఆ పౌడర్ పూసిన నోట్లను బాధితుల చేత అవినీతి అధికారులకు ఇప్పిస్తారు. ఆ లంచం తీసుకున్న అధికారి ఆ డబ్బు నోట్లను పట్టుకున్నప్పుడు లేదా లెక్కించినప్పుడు ఆ నోట్లకు ఉన్న పౌడర్ అతని చేతులకు అంటుకుంటుంది. సరిగ్గా అదే సమయంలో ACB అధికారులు ఎంటర్ అవుతారు. వెంటనే లంచం తీసుకున్న వ్యక్తి చేతులను సోడియం కార్బోనేట్ కలిపిన నీటిలో ముంచమంటారు. ఫినాప్తలిన్ పౌడర్ అంటుకున్న చేతులను ఈ నీటిలో ముంచిన వెంటనే ఆ నీరు పింక్ కలర్లోకి మారుతుంది. సోడియం కార్బోనేట్ అనేది ఆల్కలీన్ ద్రావణం కాబట్టి ఇది ఫినాప్తలిన్తో కలిసినప్పుడు పింక్ కలర్లోకి మారుతుంది. ఇప్పుడు ఆ అధికారి అవి తన డబ్బులేనని లేదా తాను లంచం తీసుకోలేదని మాట మార్చడానికి అవకాశం ఉండదు. దీంతో ఆ అధికారి లంచం తీసుకున్నట్లు సైంటిఫిక్గా రుజువు చేయడంతో పాటు ఈ పింక్ కలర్లోకి మారిన వాటర్ని బాటిల్లో సేకరించి లంచం తీసుకున్న డబ్బు నోట్లతో పాటుగా చూపిస్తారు. ఈ పింక్ కలర్లోకి మారిన వాటర్ను కోర్టులో సాక్ష్యంగా చూపించడం ద్వారా ఆ లంచం తీసుకున్నటువంటి అధికారికి శిక్ష పడేలా చేస్తారు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.